జై శ్రీరామ. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో 66వ సర్గంలోకి ప్రవేశించాం. రామాయణం వినండి లేదా పారాయణం చేయండి, ఉత్తమ ఫలితాలు పొందండి. ఈ 66వ సర్గంలో జనక మహారాజు శివధనస్సు చరిత్రను తెలియజేస్తాడు. సీతాదేవిని వివాహం చేసుకోవడానికి వచ్చిన రాజకుమారుల తీరుతెన్నులను కూడా వివరిస్తాడు. తతః ప్రభాతే విమలే కృతకర్మా నరాధిపః విశ్వామిత్రం మహాత్మానం ఆజుహావ సరాఘవం. తెల్లవారగానే జనక మహారాజు తన ప్రాతకాల విధులను పూర్తి చేసుకుని మహాత్ముడైన విశ్వామిత్రుని అలాగే రామలక్ష్మణులను ఆహ్వానించాడు. తమర్చయిత్వా ధర్మాత్మా శాస్త్రదృష్టేన కర్మణా రాఘవౌ చ మహాత్మానౌ తదా వాక్యమువాచ. ధర్మాత్ముడైన జనక మహారాజు విశ్వామిత్ర మహర్షిని మహాత్ములైన రామలక్ష్మణులను విధి విధానంగా పూజించి విశ్వామిత్ర మహర్షితో జనక మహారాజు ఏమంటున్నాడు అంటే, భగవన్ స్వాగతం తే అస్తు కిం కరోమి తవానఘ భవానాజ్ఞాపయతు మాం ఆజ్ఞాప్యో భవతా హయహం. పూజ్యుడవైన ఓ మహర్షి, మీకు స్వాగతం. నేను ఏమి చేయాలో మీరు ఆజ్ఞాపించండి, నేను మీ ఆజ్ఞానువర్తిని అన్నాడు. ఏవముక్త స ధర్మాత్మా జనకేన మహాత్మనాం ప్రత్యువాచ మునిర్వీరం వాక్యం వాక్య విశారదః. మహానుభావుడైన జనకుడు ఈ విధంగా ప్రార్థించగా ధర్మజ్ఞుడు వాక్చతురుడైనటువంటి విశ్వామిత్రుడు జనకునకు ఈ విధంగా ప్రత్యుత్తరమిస్తూ ఉన్నాడు. పుత్రౌ దశరథస్యేమౌ క్షత్రియౌ లోకవిశ్రుత ద్రష్టుకామౌ ధనుశ్రేష్టం యదేతత్తు త్వయి తిష్టతి ఏతద్దర్శయ భద్రం తే కృతకామౌ నృపాత్మజౌ దర్శనాదస్య ధనుషో యదేష్టం ప్రతియాస్యతః.
జనక మహారాజా, నా వెంట ఉన్నారే ఈ రామలక్ష్మణులు ఎవరనుకున్నారు? వీరు దశరథ మహారాజు కుమారులు, జగత్ప్రసిద్ధులైన క్షత్రియ వీరులు. మీ వద్ద ఉన్నటువంటి శ్రేష్టమైన ధనస్సును చూడటానికి వచ్చారు. మీకు శుభముగాక. ఆ చాపమును చూపించండి. ఈ రాజకుమారులు దాన్ని దర్శించి తమ ముచ్చట తీర్చుకుని వెళ్తారని చెప్పేసి విశ్వామిత్రుడు అన్నాడు. ఏవముక్తస్తు జనకః ప్రత్యువాచ మహామునిం శ్రూయతామస్య ధనుషో యదర్థమిహాతిష్టతి. దేవరాత ఇతి ఖ్యాతో నిమేష్టో మహీపతిః న్యాసోऽయం తస్య భగవన్ హస్తే దత్తో మహాత్మనా. దక్షయజ్ఞవధే పూర్వం ధనురామయ్య వీర్యవాన్ రుద్రస్తు త్రిదశాన్ రోషాత్ సలీలమిదమబ్రవీతు. విశ్వామిత్రుని మాటలను విన్నటువంటి జనక మహారాజు ఆ ఋషితో ఇలా అంటున్నాడు. ఓ మహాత్మా, ఈ విల్లు మా ఇంట ఉండుటకు గల ప్రయోజనాన్ని గూర్చి తెలుపుతాను, వినండి. నిమి వంశమున ఆరవ చక్రవర్తి అయిన దేవరాతుడు అనే మహారాజు మిక్కిలి ఖ్యాతి గడించి ఉన్నాడు. మహేశ్వరుడు అతనికి ఈ ధనస్సును న్యాసముగా ఇచ్చాడు. పూర్వము దక్షయజ్ఞమును ధ్వంసమునర్చు సమయమున మహాపరాక్రమశాలి అయిన శివుడు లీలగా ఈ ధనస్సును ఎక్కుపెట్టి క్రుద్ధుడై దేవతలతో ఇలా అన్నాడు. యస్మాద్భాగార్థినో భాగాన్నాకల్పయతమే సురాః వరాంగాని మహార్హాణి ధనుషా శాతయామి వహ. ఓ దేవతలారా, హవిర్భాగములను కోరుతున్న నాకు వాటిని సమకూర్చని కారణమున మిక్కిలి శ్రేష్టములైన మీ శిరస్సులను ఈ ధనస్సుతో ఖండిస్తాను అన్నాడు ఆ శివుడు. తతో విమనస సర్వే దేవా వై మునిపుంగవ ప్రసాదయంతి దేవేశం తేషాం ప్రీతో అభవద్భవః. ప్రీతియుక్తః స సర్వేషాం దదౌ తేషాం మహాత్మనాం తదేతద్దేవ దేవస్య ధనురత్నం మహాత్మనః న్యాసభూతం తదాన్యస్తం అస్మాకం పూర్వకే విభో.
అంతట దుఃఖితులైన దేవతలంతా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించి ప్రసన్నునిగా చేసుకున్నారు. ఆ తర్వాత శివుడు వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. సంతుష్టుడైన పరమశివుడు ఈ మహాధనస్సును దేవతలకు కానుకగా ఇచ్చాడు. ఆ తర్వాత వారు తమ వంశమున పూర్వజుడైన దేవరాతునకు దీన్ని న్యాసముగా సమర్పించారని చెప్పి జనక మహారాజు విశ్వామిత్ర మహర్షికి వివరించాడు. అధమే కృషతః క్షేత్రం లాంగలాదుత్తితామయా క్షేత్రం శోధయతా లబ్ధా నామ్నా సీతేతి విశ్రుత. ఒకప్పుడు తాను యాగనిమిత్తమై భూమిని దున్నుతూ ఉండగా నాగటి చాలు నుండి ఒక కన్య వెలువడింది. సీత అనగా నాగటి చాలు, సీతాలాంగల పద్ధతి అన్నమాట. నాగలి చాలున లభించినందున ఈమె సీత అని ప్రసిద్ధికి ఎక్కిందని జనక మహారాజు గుర్తు చేశాడు విశ్వామిత్ర మహర్షికి. భూతలాదుత్థితా సాతు వ్యవర్ధత మమాత్మజ వీర్యశుల్కేతి మే కన్యా స్థాపితేయం అయోనిజ. సీత భూమి నుండే ఆవిర్భవించినప్పటికీ తాను ఉపచారములను నేర్పటం వలన తన కూతురయ్యింది అని చెప్పి జనక మహారాజు చెప్తూ ఉన్నాడు. అయోనిజ అయిన ఈ కన్యకు పరాక్రమమే శుల్కము, అనగా పరాక్రమవంతుడు మాత్రమే ఈమెను వివాహం చేసుకోవటానికి అర్హుడు అని చెప్పాడు జనక మహారాజు. భూతలాదుత్థితాం తాం తు వర్ధమానాం మమాత్మజాం వరయామాసురాగమ్య రాజానో మునిపుంగవ తేషాం వరయతాం కన్యాం సర్వేషాం పృథివీక్షితాం వీర్యశుల్కేతి భగవన్న దదామి సుతామహం. తతః సర్వే నృపతయః సమేత్య మునిపుంగవ మిథిలామభ్యుపాగమ్య వీర్యజిజ్ఞాసవస్తదా. తేషాం జిజ్ఞాసమానానాం వీర్యం ధనురుపాహృతం న శేకుర్గ్రహణే తస్య ధనుషస్తోలనే అపి వా. ఓ మునీశ్వర, భూతలము నుండి వెలువడి తన కుమార్తెగా పెరిగి పెద్దయినందున ఈమెను పరిణయమాడటానికి పెక్కుమంది రాజకుమారులు ఇచ్చేశారు. ఓ పూజ్యుడా, తన కుమార్తెను పెండ్లి ఆడగోరి వచ్చిన రాజకుమారులు తగు పరాక్రమశాలురు కానందున ఈమెను ఎవ్వరికీ ఇవ్వలేదు. మునివర, రాజులంతా కలిసి మిథిలకు వచ్చి ధనస్సును ఎక్కుపెట్టి తమ పరాక్రమాన్ని పరీక్షించుకోవాలనుకున్నారైతే కుతూహలపడిన వారికి ఆ మహాశివధనస్సు ప్రదర్శింపబడింది. అప్పుడు వారిలో ఎవరునూ దాన్ని ఎక్కువ పెట్టలేకపోయారు సరికదా, కనీసం కదుల్చుటకైనను సమర్థులు కాలేకపోయారని చెప్పి జనక మహారాజు విశ్వామిత్ర మహర్షికి తెలిపారు. తేషాం వీర్యవతాం వీర్యం అల్పం జ్ఞాత్వా మహామునే ప్రత్యాఖ్యాత నృపతయః తన్నిబోధ తపోధన. తపోధనుడమైన ఓ మహాముని, ఆ వచ్చిన రాకుమారుల్లో పరాక్రమము స్వల్పమని గ్రహించి వారికి కన్యనిచ్చుటకు తాను సమ్మతింపలేదని అనంతరం జరిగిన విశేషములను చెప్తాను వినమని చెప్పేసి అంటూ ఉన్నాడు జనక మహారాజు.
తతః పరమకోపేన రాజానో మునిపుంగవ న్యరుందన్మిథిలాం సర్వే వీర్యసందేహమాగతాః. ఆత్మానమవధూతం తే విజ్ఞాయ నృపపుంగవాః రోషేణ మాహతా ఆవిష్టాః పీడయన్ మిథిలాం పురీం. తతః సంవత్సరే పూర్ణే క్షయం యాతాని సర్వశ
సాధనాని మునిశ్రేష్ఠ తతో అహం భృశ దుఃఖితః. తతో దేవగణాన్ సర్వాన్ తపసా అహం ప్రసాదయం దదుచ్య పరమప్రీతాః చతురంగబలం సురాః. అల్ప పరాక్రమవంతులైన రాజులంతా మిక్కిలి కుపితులై మిథిలా నగరాన్ని ముట్టడించారు. ఆ మహారాజులంతా పరాక్రమ ప్రదర్శన మిషతో తమను అవమానించినట్లుగా భావించి మిగుల రోషావేశపరులై మిథిలావాసులను అన్ని విధాలా బాధింపసాగారు. ఇలా ఒక సంవత్సరం గడిచింది. దుర్గరక్షణ సాధనములన్నీ కూడా అన్ని విధములుగా దెబ్బతిన్నాయి ఓ మునీశ్వర. అందుకు తనకు చాలా బాధ కలిగిందని చెప్పేసి జనక మహారాజు చెప్పాడు. తతో భగ్నానృపతయో హన్యమానాదిశో యయుః అవీర్యా వీర్య సందిగ్ధా సామాత్యాః పాపకర్మణః తదేతన్మునిశార్దూల ధనుః పరమభాస్వరం రామలక్ష్మణయోచాపి దర్శయిష్యామి సువ్రత యద్యస్య ధనుషో రామః కుర్యాదారోపణం మునే సుతాం అయోనిజాం సీతాం దద్యాం దాశరథేరహం. అనంతరము తపస్సు ద్వారా నేను దేవతలందరినీ ప్రసన్నులను చేసుకున్నాను. అందుకు సమస్త దేవతలను పరమ ప్రీతులై తనకు చతురంగ బలములను అనుగ్రహించారని చెప్పి జనక మహారాజు చెప్తూ ఉన్నాడు. ఆ రాజులంతా చావు దెబ్బలు తిన్నవారై భంగపాటునకు గురయ్యారని, అల్ప పరాక్రమశాలులై పాపకర్మలకు ఒడిగట్టిన వారంతా తేజోవిహీనులై మంత్రులతో కూడి నలుదిక్కులకును పారిపోయారని చెప్పి జనక మహారాజు చెప్పాడు. తపస్సంపన్నుడవైన ఓ మునీశ్వర, మిక్కిలి ప్రభావం గల ఈ ధనస్సును రామలక్ష్మణులకు చూపిస్తాను. ఓ మహాముని, శ్రీరాముడు ఈ శివధనస్సును ఎక్కువ పెట్టినచో అయోనిజ అయిన తన కూతురైన సీతాదేవిని శ్రీరాముడికి సమర్పిస్తానని చెప్పేసి జనక మహారాజు వాగ్దానం చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తదుపరి భాగంలో చెప్పుకుందాం. జై శ్రీరామ. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 66వ సర్గము సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.